హలో! హాయ్ అండి. అందరూ బాగున్నారా? నేను ఇవాళ గోంగూర ఎండు చేపలు ఎలా చేయాలో చూపిస్తా చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మా అక్క నేర్పించింది. నేర్పించిన కానుంచి అది మాకు ఫుల్ ఫేవరెట్ అయిపోయింది. మీరు కూడా ఒకసారి చూడండి, మీకు కూడా ఫుల్ ఫేవరెట్ అయిపోతుంది ఈ కర్రీ. ఎండు చేపలు అలా బాగా వాష్ చేసుకోవాలండి. నేను 5-6 సార్లు వాష్ చేసుకున్నా, అయినా కూడా అలా ఉంది. ఇంకా 2-3 సార్లు వాష్ చేసుకోవాలా. వాటి తలలన్నీ తీసేయాలండి. మెత్తోళ్ళు అంటారు. మెత్తోళ్ళు అంటే ఐడియా ఉందండి? అవి మెత్తోళ్ళు. అవి తలలన్నీ తీసేసి వాటర్లో నానేసుకొని అలా నేను ఒక 10 సార్లు వాష్ చేసుకున్నా అండి. అట్లా ఉంది. ఆనియను మనకు సరిపడా ఆనియను సన్నగా కట్ చేయాలండి బాగా. అది మాకు కట్ చేసుకునే కట్టర్ ఉంది, వాటిలో వేసి సన్నగా కట్ చేసుకుంటా. మీరు చాక్తో అయినా సన్నగా కట్ చేసుకోవచ్చండి. అలా సన్నగా కట్ చేసుకొని మిక్సీలో మాత్రం వేయొద్దండి. మిక్సీలో వేస్తే కూర పాడైపోతుంది. మన గోంగూర నేను చాలాసార్లు వాష్ చేసుకున్నా అండి. అది ఇసుక ఇసుక ఉంటుంది కదా, మట్టి ఉంటుంది. ఒక 5-6 సార్లు వాష్ చేసుకోవాలి అలా నీట్గా. ముదురాకైతేనే బాగుంటుందండి, మరి లేతది అంత టేస్ట్ ఉండదు. అలా సన్నగా కట్ చేసుకోవాలండి. గోంగూర అంతా కట్ చేసుకోవాలి. లేత కూర అంత టేస్ట్ ఉండదండి, కొంచెం ముదురు కూర అయితేనే బాగా టేస్టీగా ఉంటుంది. అలా అంతా సన్నలుగా కట్ చేసుకోవాలా. సన్నలుగా కట్ చేసుకుంటే ఏంటంటే మన కూర జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అలా ఆకులాకు లేకుండా అలా మనం సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. అలా అంత సన్నగా కట్ చేసుకొని పెట్టుకొని మొత్తం అలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి ఆకంతా. మన ఆనియను అలా సన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి, అలా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, కూర బాగా టేస్టీగా ఉంటుంది. మిక్సీ మాత్రం పట్టకండి. బౌల్ పెట్టుకొని కూరకి సరిపడే అంత ఆయిల్ వేసుకోవాలండి. మనకి ఐడియా ఉంటుంది కదా, మన గోంగూరకి, మన ఎండు చేపలకి, మన ఆనియన్స్కి ఎంతైతే సరిపోతుందో అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మన జీలకర్ర కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. జీలకర్ర వల్లే టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకొని కొద్దిగా ఎర్రగా అయ్యేదాకా ఉంచాలి, మాడనివ్వద్దండి. మాడనిస్తే టేస్ట్ అంతా పాడైపోద్ది. కొంచెం ఎర్రగా అవ్వాలంతే. అలా ఎర్రగా వేగంగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకుంటేనే కూర టేస్టీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా. లేదంటే అంత తొక్కలు తొక్కలుగా ఉంటుంది. సన్నగా కట్ చేసుకుని ఎంత వీలైతే అంత సన్నగా. మిక్సీ మాత్రం వేయకండి. తగినంత పసుపు. ఎప్పుడూ కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అడుగు అంటకూడదు అస్సలు. అడుగంటితే కూర అంతా పాడైపోతుంది. మనము దగ్గరే ఉండి ఎప్పుడు అలా మిక్స్ చేస్తూనే ఉండాలి ఆనియన్స్ ఎర్రగా అయ్యేదాకా. మూత వేయొద్దండి. మూత వేయకుండా మనం అట్లా కలుపుతూనే ఉండాలి.
అప్పుడు అలా ఎర్రగా అయినప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఎండు మెత్తళ్ళు ఉన్నాయి కదండి, అవి అలా వేసుకొని మన ఆయిల్లో కొంచెం అవి కూడా ఎర్రగా వేగాలి. కలుపుతూనే ఉండాలండి. మనం మూత వేసుకోవడం అలా ఏం చేయకూడదు. మూత వేయకుండా అలా కలుపుతూనే ఉండాలి. ఎండు చేపలు కొద్దిగా ఎర్రగా కావాలండి. ఇట్లా ఎర్రగా అయితేనే టేస్ట్ ఉంటుంది. కాసేపు ఒక 5 మినిట్స్ అలా నూనెలో వేయించుకోవాలి. సరిపడా కారము, కొంచెం కారం ఎక్కువే పడుద్దండి, ఎందుకంటే అది గోంగూర పుల్లగా ఉంటుంది కదండి, కొంచెం కారము సాల్ట్ కొంచెం ఎక్కువే పడుద్ది. మేము కల్లుప్పు అంటామండి, ఇది దొడ్డుప్పు, అది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సరిపడా అలా కొంచెం కారం వాసన పోయేదాకా నూనెలో అలా వేయించుకోవాలండి. కలుపుతూనే ఉండాలా, లేదంటే కారం తొందరగా అడుగంటుద్ది. తగినంత వాటర్ వేసుకోవాలండి. నేను 2 చాయ్ గ్లాసులు ఉంటాయి కదండి చిన్నవి, దాంతో 2 గ్లాసులు వేసుకున్నా. మీరు మీ గోంగూరకు సరిపడా ఎంత ఉడుకుద్దో అన్ని వాటర్ వేసుకోండి. అలా వేసుకోవాలండి. అట్లా ఉండాలి కొద్దిగా పలసగా. అప్పుడు ఇంకా మనం అట్లా వేసుకొని మూత వేసుకోవాలండి. అలా జ్యూసీ జ్యూసీగా ఉండాలి, మరి గట్టిగా ఉంచుకోవద్దు. అలా ఉడకబట్టాలండి. అలా ఉడకబట్టేటప్పుడు బాగా ఉడకబట్టాలి కొంచెము. ఉడకబట్టేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం చూడండి గోంగూర, అదంతా దాంట్లో పెట్టుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూర అంతా దాంట్లో పెట్టుకోవాలండి. పెట్టి అలాగే కాసేపు మూత వేసి అలాగే వదిలిపెట్టాలి ఒక 5 మినిట్స్ అలా. అలా 5 మినిట్స్ అలా వదిలేస్తే బాగా లోపలే మొత్తం కుక్ అయిద్దండి. మనం వేయంగానే అంతా కలపొద్దు, అట్లనే వదిలేసేయాలి, ఏం కలపకుండా వదిలేసి మూత పెడితే అలా అయిద్దండి మొత్తము. అలా అయిన తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అలా అంతా మిక్స్ చేసుకోవాలి కూర మొత్తం. చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు మటన్ చికెన్ కంటే ఇదే ఎక్కువ లైక్ చేస్తారు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి తప్పనిసరిగా. మీరే ఇంకా అందరికీ చెప్తారు ఈ టేస్టు చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని మూతేసుకొని మళ్ళీ 5 మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది, తొందరగా అడుగంటుతుందండి. దాన్ని ఎప్పుడు చూసుకుంటూనే ఉండాలి. అడుగంటితే కూర టేస్ట్ బాగోదండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది. అస్సలు అడుగంటనీయద్దు. మనం కలుపుతూనే ఉండాలి 5 మినిట్స్కి ఒకసారి. చిన్న మంట పెట్టుకోవాలండి. గోంగూర కొంచెం ముదురుదైతేనే టేస్ట్ బాగుంటుంది.
ఎప్పుడు అట్లా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. కూర దగ్గర పడే కొద్దీ ఇంకా ఎక్కువ అడుగంటుద్ది. కూర దగ్గర పడే కొద్దీ ఎక్కువగా అడుగంటుతుందండి. మనం జాగ్రత్తగా ఉండాలి కూర అయ్యే ముందర. అలా ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా అలా మనం ఎప్పుడు కలుపుతూనే ఉండాలి 5 మినిట్స్కి ఒకసారి. తొందరగా అడుగంటుతుందండి. అలా కలబెడుతూనే ఉండాలి. బాగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అప్పుడు కర్రీ. ఇప్పుడు మనం ఆనియన్ సన్నగా కట్ చేసుకుంటే అండి ఇట్లా కాన్ రాకుండా ఉంటుంది. మనం ఎక్కువ లావుగా కట్ చేసుకుంటే చెత్త చెత్తగా కానొస్తూ ఉంటుంది. అందుకే ఆనియన్ సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ అసలు కాన్ రాదండి, టేస్ట్ బాగుంటుంది. అలా మూతేసి పెట్టుకోవాలి. అలా ఆయిల్ అంతా పైకి వచ్చిన దాకా సన్న మంటతో ఉడికించుకోవాలండి. ఇంకా అయిందండి, అంతే. మనకు ఒక బౌల్లో తీసి పెట్టుకొని తినడమే అంతే. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. టైం ఇప్పుడు 2:30 అవుతుందండి మధ్యాహ్నం. అందుకే వేడి వేడి అన్నం పెట్టుకుంటున్నా. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. నాకు మటన్ చికెన్ అన్నిటికంటే కూడా చాలా చాలా ఇష్టం ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా ఫేవరెట్ అయిపోద్ది. చాలా బాగుంటుంది. ఈజీగానే కొంచెం దగ్గరుండి చూసుకుంటూ ఉండాలండి. దీంట్లో మళ్ళీ ఎక్కువ కరివేపాకు కొత్తిమీర అవన్నీ ఏం అవసరం లేదండి. ఏమి వేయొద్దు, వేస్తే మళ్ళీ దీని టేస్ట్ పోద్ది. Thanks అండి.